నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
ఏదైనా అనుగ్రహం అంటూ ఉంటే అది కేవలం పరదేవతానుగ్రహం, కృష్ణానుగ్రహం, వ్యాసానుగ్రహం, కవిత్రయం యొక్క అనుగ్రహం. ఆ భావన లోపల పెట్టుకుని చెప్పిన నాడు, ఆ భావనతో విన్ననాడు గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. వ్యాస భగవానుని యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఆయన భారత కథని ప్రారంభం చేస్తున్నాడు. చేస్తూ అన్నాడు, వాసవ ప్రతిముండు వసువనునాతండు చేది భూనాథుండు శిష్టలోక నుతకీర్తి మృగయా వినోదార్థమడవికి జని ఒక్క ముని జనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్త శస్త్రుడై తపమొప్ప జలుపుచున్న ఆతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండు వచ్చి తానిట్టులనియే. ఒకానొకప్పుడు వాసవ ప్రతిముండు వసువనునాతండు, ఇంద్రుడితో సమానమైనటువంటి బలాపరాక్రమములు కలిగినటువంటి రాజు వసువు అనబడేటటువంటి వాడు. ఆయన చేది భూనాథుండు, చేది రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అందులో శిష్టలోక నుత కీర్తి, లోకంలో ఉండేటటువంటి మంచివారి చేత కీర్తింపబడినవాడు. ఎవరు పడితే వాడు కీర్తించడం గొప్ప కాదు. లోకంలో మహాత్ములైన వారు, పెద్దలైన వారు, శిష్టులైనటువంటి వారు, అటువంటి వారు గుణములను కీర్తిస్తే శహబాష్ అనొక్క మాట అంటే తన జీవితానికి సార్థకత. కాబట్టి శిష్టలోకనుత కీర్తి మృగయా వినోదార్థమడవికి జని, ఆయన మృగయా వినోదార్థము, ఆయన కూడా వేట నెపం మీద అడవికి వెళ్ళాడు. వెళ్ళి జంతువుల్ని వేటాడాడు. ఒక్క మునిజనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్త శస్త్రుడై తపమొప్ప చరుపుచున్న ఆతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండి వచ్చి ఆ ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్నటువంటి ఋషుల్ని చూశాడు. ఏముంటుంది ఆశ్రమంలో? ఏమీ ఉండదు. తాటాకుతో నేసినటువంటి కప్పు, లేదా ఆ జనుముతో నేసిన కప్పు, వెదురుతో కట్టి మట్టితో అలికినటువంటి గోడలు. ఆ గోడ కూడా పూర్తిగా ఉండదు, పిట్టగోడంత మట్టి ఉంటుంది, మిగిలింది వెదురుతో ఉంటుంది. కర్రతో చేసినటువంటి ఒక ఆచమన పాత్ర, ఏదో కొద్దిగా కావలసినటువంటి సంభారములు, ఇన్ని పువ్వులు, ఇన్ని పత్రాలు, కాస్త తేనె, 4 పళ్ళు, ఇన్ని దుంపలు తప్ప ఇంకా ఏది అక్కడ భోగ వస్తువు అన్నది ఏది ఉండదు. మనం లోకంలో ఇది ఉంటే మనకి సుఖంగా ఉంటుందని మనం ఏమనుకుంటామో అవేమీ అక్కడ ఉండవు. ఎన్ని ఉన్నా సుఖశాంతులు లేని మనం ఉంటాం, ఇవేవీ లేకుండా శాంతిగా ఆయన ఉంటాడు. అంతే తేడా.
అందుకే అన్నీ ఉన్నవాడు శాంతి కోసం అక్కడికి వెళ్తుంటాడు. కాబట్టి ఇప్పుడు రాజుకి నిర్వేదం ఎందుకు కలిగింది? ఒక్క మునిజనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్త శస్త్రుడై తపమొప్పదలుపుచున్న ఆతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండు వచ్చి తానిట్టులనియే అనవలసిన అవసరం ఏమిటి? అంటే రాజు చూసి అనుకున్నాడు, ఒరే చేది రాజ్యాన్ని పరిపాలించాను, ఇంద్రుడితో సమానం అనిపించుకున్నాను, ఇంత బలపరాక్రమాలున్నవాణ్ణి, కానీ ఏమిటి నేను సాధించింది? అంతఃపురంలో ఉన్నాను, చలువరాతి మేడల్లో తిరిగాను, హంసతూలికా తల్పాల మీద పడుకున్నాను, కానీ శాంతి ఒక్కటే లేదు. ఎప్పుడూ మనసులో బెంగే, ఏదో పీడ గురించినటువంటి ఆలోచనే. ఈయనో పరమేశ్వరుణ్ణొక్కడిని నమ్ముకుని ఇంత తేనె, 4 పళ్ళు, ఇన్ని పువ్వులు, ఇంత పత్రి పెట్టుకుని హాయిగా ఈ కుటీరంలో, ఈ ఆశ్రమంలో ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. నేను రాజదండం పట్టు కూర్చుంటే నా చాట్న కొట్టుకుంటున్నారు అందరూ. ఈయన అలా కూర్చుని ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చుంటే సహజంగా జాతి వైరం ఉన్నటువంటి ప్రాణులు జాతి వైరాన్ని మరిచి చెలిమి చేసి తిరుగుతున్నాయి ఈయన తపప్రభావానికి. ఇది కదురా అసలు మనిషి శాంతిగా బతకడం అంటే ఇది. ఏమిటి నేను పొందింది ఆ రాచరికంలో, ఏమిటి నేను పొందింది ఆ ఐశ్వర్యంలో, వద్దు అని ఇది నిర్వేదము. అయ్యో నేను చేసింది నాకు దేనికి పనికొచ్చిందన్న భావన కలిగింది. కలిగి ఆయన కూడా సైన్యాన్ని దూరంగా పెట్టేసి ఆ అస్త్రాలు శస్త్రాలు తీసి అవతల పారేసి చిచి వీటి గొడవ ఇంకొద్దని ప్రశాంతంగా కూర్చుని తపస్సు చేసుకోవడం మొదలెట్టాడు. చాలా చిత్రమైన విషయం కదండి. మార్పు రావడాన్ని మాట్లాడుతోంది భారతం అని మీరు గుర్తుపట్టాలి. జనమేజయుడు మార్పు దగ్గర మొదలుపెట్టి మార్పు రావడాన్నే మాట్లాడుతోంది ఇంకాను. ఇప్పుడు ఆయన దగ్గరికి ఇంద్రుడు అమరగణములతో వచ్చాడంటే దేవతాగణములతో కూడినటువంటి వాడై ఆయన ఈయన దగ్గరికి వచ్చాడు. వచ్చి ఒక గొప్ప విమానాన్ని ఒకదాన్ని ఆయన దగ్గర పెట్టాడు. ఉన్నవి కాక కొత్తవి చేర్చాడు చూడండి, అది విచిత్రం. ఇచ్చి అన్నాడు, నీవు నాకు సఖుడవు ఇక నుంచి. కేవలం భూమి మీద గొప్పతనం కాదు, ఈ విమానంలో నువ్వు స్వర్గలోకానికి వస్తుంది. కాసేపు నా దగ్గర 2-3 రోజులు ఉంటుండు, వెళ్ళిపోతుంది. ఇప్పుడు పెదవులతో పిలవడం ఒక ఎత్తు, గుండెతో పిలవడం ఒక ఎత్తు. ఎప్పుడైనా మా ఊరు వస్తే ఒకసారి రండి అనడం వేరు, మీరు ఎలా అయినా ఖాళీ చేసుకుని మా ఇంట్లో 2 రోజులు ఉండేటట్టుగా రండి అనడం వేరు కాదు. మా ఊరు వస్తే రండి అన్నప్పుడే అర్థమైపోయింది. మన పని మీద ఏమైనా పెడితే ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళాలి, ఉంటే ఉంటాడు, నాకు తెలియదు. మీరు ప్రయత్నపూర్వకంగా మా ఇంటికి రండి 2 రోజులు ఈ ఊళ్ళో, 2 రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళాలి మీరు, తప్పదు అన్నాడు అనుకోండి, గుండెలతో పిలుస్తున్నాడని గుర్తు కదండి.
కాబట్టి ఇంద్రుడు ఈయన పొందిన శాంతికి మించి ఇవన్నీ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇంకా శాంతి ఉంటుందా? ఇంకా కొత్త అల్లర్లు ప్రారంభమవుతాయా? కొత్త అల్లరే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పుడు బాహ్యంలో గొప్ప వైభవాన్నే కృప చేస్తున్నాడు. ఒక దివ్య విమానాన్ని ఇచ్చి ఏదో మీరు అప్పుడప్పుడు మా దగ్గరికి వచ్చి స్వర్గలోకంలో కాసేపు కూర్చుని ఉండండి అంటే ఎలా పెడతాడు? ఒక దివ్య విమానం ఇచ్చాడు. ఈ విమానంలో స్వర్గలోకానికి వచ్చేయచ్చు. వచ్చేస్తే ఓ 2-3 రోజులు మా దగ్గరుండి సంతోషంగా గడిపి పెడుతుంది. కానీ అంతేకాదు, నీకు ఈ మణి సువర్ణ విమానంతో పాటుగా నీ శరీరానికే ఒక దివ్యత్వం ఇచ్చేస్తున్నాను. ఇక నీకు కొత్త దేదీప్యమానమై దివ్యత్వముతో కూడినటువంటి శరీరమును పొంది ఉంటావు. వాడని పద్మాలతో కూడినటువంటి మాల ఒకటి నీకు ఇస్తున్నాను. అది వేసుకుని ఉంటే నీకు శత్రువులైనటువంటి రాజులు నీ మీద విడిచిపెట్టేటటువంటి బాణములు అసలు నీ శరీరానికి వచ్చి తగలవు. అది నిన్ను అలా కాపాడుతూ ఉంటుంది. ఆ పద్మాలు ఎన్నటికీ వాడిపోవు, అలాగే అవి ఎప్పుడు గుబాళిస్తూ ఉంటాయి. అటువంటి మాల ఇస్తున్నాను. దీనితో పాటుగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యడానికి నీకు వేణు ఎష్టిని కూడా ఇస్తున్నాను. అంటే ఒక వెదురు కర్ర ఒకటి ఇస్తున్నాను. అది ఒక దివ్యమైన వెదురు కర్ర. ఆ కర్ర నువ్వు చేత్తో పట్టుకుంటే దుష్టులను శిక్షించగలవు, శిష్టులను రక్షించగలవు. కాబట్టి ఇదిగో ఇవన్నీ నీకు ఇస్తున్నాను. కాబట్టి నువ్వు చక్కగా సంతోషంగా కాలం గడుపు. ఇప్పుడు ఆయన దేవేంద్రుడు ఏ సంవత్సరంలో ఏ తిథి నాడు తనకి ఇవన్నీ ఇచ్చాడో జ్ఞాపకం పెట్టుకుని ఆ తిథి నాడు ఒక ఉత్సవం చేస్తుండేవాడు. ఈ మాలని, ఈ విమానాన్ని, ఈ వేణుయష్టిని ఇవన్నీ నాకు ఇంద్రుడు కృప చేసిన రోజు అని ఇంద్రోత్సవము అని పేరు పెట్టి ఇంద్రపరంగా ఒక ఉత్సవం చేస్తుండేవాడు. ఘనముగా అయి ఇంద్రోత్సవమునరించు మహీపతులకు ఒగి ఆయుర్వర్ధనమునగు పెరుగు సంతతి అనవరతము ధరణి ప్రజకు అభివృద్ధియగున్. ఈయన్ని చూసి ఈ ఇంద్రోత్సవాన్ని పక్కనున్న రాజులు కూడా ప్రారంభం చేశారు. చిత్రం ఏమిటంటే పరమేశ్వరుణ్ణి, పరమశివుణ్ణి ఉద్దేశించి, ఇంద్రుణ్ణి ఉద్దేశించి ఈ ఇంద్రోత్సవం ఎవరు చేస్తారో అటువంటి రాజులందరికీ కూడా ఆయుర్దాయం పెరుగుతుంది, సంతతి వృద్ధిలోకి వస్తారు. అనవరతము ఎప్పుడూ కూడా వాళ్ళు పరిపాలించేటటువంటి భూమి మీద ఉన్న ప్రజలు సుఖశాంతులను పొందుతారు. అంటే ఆ ఇంద్రోత్సవము కృతజ్ఞతా పురస్సరంగా చేసిన రాజులకి శివానుగ్రహంగా, ఇంద్రానుగ్రహంగా అవి ఉన్నవాడు ఏది పొందుతున్నాడో అటువంటివి ఉత్సవం చేసిన వాడు కూడా పొందగలుగుతున్నాడు. కాబట్టి అందరూ ఆ ఉత్సవం చేసి సంతోషంగా ఉన్నారు. ఆ ఇంద్రుడు ఇచ్చిన వరంతో ఈ వసువుకి బృహద్రథుడు, మణివాహనుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు అనబడేటటువంటి ఐదుగురు కుమారులు జన్మించారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఐదుగురు కొడుకులు పుట్టారు. పరమ సంతోషంగా ఉన్నాడు. ఇంద్రోత్సవం చేస్తున్నాడు. పక్క రాజులు కూడా నేర్చుకున్నారు. ఆనందంగా కాలం గడిచిపోతోంది. ఈ కాలం గడిచిపోతున్నటువంటి రోజులలోనే ఒక చిత్రమైనటువంటి సంఘటనల పరంపర ఒకటి జరిగింది. ఈయన రాజధాని నగరానికి చాలా దగ్గరలో శుక్తిమతి అని ఒక నది ప్రవహిస్తూ ఉండేది. సాధారణంగా రాజుల యొక్క కోటకి చాలా దగ్గరలో ఎప్పుడు ఏదో ఒక నదీ ప్రవాహం వెడుతూ ఉంటుంది. కందకాల్లో నీటిని నింపడానికి, కోటలో ఉన్న వాళ్ళకి కావలసినటువంటి నీరు దొరకడానికి వాళ్ళు ఎప్పుడూ నీటి ఒడ్డునే కోట కడతారు. కాబట్టి అక్కడ ఆ శుక్తిమతి అనబడేటటువంటి నది ప్రవహిస్తుండేది. నదిని స్త్రీవాచకంతో చెప్తారు, సముద్రాన్ని పుంవాచకంతో చెప్తారు. అందుకే నదులన్నీ సముద్రుణ్ణి చేరుతాయి. సముద్రుణ్ణి భర్తగా చెప్తారు, నదుల్ని పత్నులుగా చెప్తారు. ఈ శుక్తిమతి అనేటటువంటి నది ప్రవాహం వెడుతున్నప్పుడు ఆవిడ అందచందాలు చూసిందో పర్వతం. ఆ పర్వతం పేరు కోలాహలము. ఆ పర్వతానికి నది నచ్చింది. ఈవిడ మీద మనసు పెంచుకున్నాడు. అంటే ఏమన్నా అలా ఉంటుందా లోకంలో అని మీరు అనుకోకూడదు. జీవుడు అని ఒకడు ఉంటాడు. ఇప్పుడు నేను అన్నప్పుడు జీవుడు ఒకడు ఉంటాడు అనుభవించడానికి. అసలు యథార్థమునకు జీవుడు అనుభవించడానికే సుఖదుఖాల్ని శరీరం వస్తుంది. ఈ శరీరం ఈశ్వరుడు ఎందుకు ఇస్తాడంటే పాపం తీయాలి, పుణ్యం తీసేయాలి. ఈ రెండు ఎలా తీసేయాలి? దీన్నో దాన్ని ఇస్తాడు, ఈ శరీరాన్ని ఇస్తాడు. ఇచ్చి జీవుణ్ణి ఇందులో పెడతాడు. పెడితే ఈ మోకాలు నొప్పెట్టింది అనుకోండి, ఏమిటోనండి మోకాలు నొప్పి, మోకాలు నొప్పి, మోకాలు నొప్పి అని జీవుడు ఎవరి మోకాలు మీదో కిందటి జన్మలో కొట్టినటువంటి పాపాన్ని ఇప్పుడు పోగొట్టుకుంటాడు. ఇది ఉంది కాబట్టి. అందరూ రోహిణీ కార్తిలో విలవిల్లాడిపోతుంటే ఈయనొక్కడు ఏసీలో కూర్చుని ఉంటాడు. అప్పుడు సుఖం పేరుతో ఇది సంతోషిస్తూ ఉంటుంది, పుణ్యాన్ని అలా తీసేస్తాడు. ఇప్పుడు ఏం పోతున్నట్లని మీరు లెక్కేసుకోవాల్సి ఉంటుంది. సుఖం అనుభవిస్తే పుణ్యం పోతోంది, దుఃఖం అనుభవిస్తే పాపం పోతోంది. ఈ రెండు అనుభవాలకి ఇదే కావాలి. ఇప్పుడు ఈ రెండిటి కోసం ఇది ఇచ్చి దీనిలో జీవుణ్ణి కూర్చోబెడతాడు. ఈ జీవుడు కనపడుతున్నాడా? ఇదే కనపడుతూ ఉంటుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఈ నొప్పి చేత జీవుడు బాధపడుతున్నాడు అనం, ఇది నొప్పెడుతోందండి మోకాలంటాం కదండి. జీవుడు ఒకడు ఉంటాడు. వీళ్ళు జీవస్థాయిలో మాట్లాడుతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అందుకని కోలాహలమన్న పర్వతానికి ఈ శుక్తిమతి అన్న నది నచ్చింది. నచ్చి ఆయన అమాంత కోలాహలం అనేటటువంటి పర్వతం లేచొచ్చి ఈ శుక్తిమతి అనేటటువంటి నదీ ప్రవాహానికి అడ్డంగా కూర్చుంది. అనగా స్త్రీ పురుష సంబంధంగా అనుభవించింది అని ఒక మాట అంటే దోషమేం లేదు, కానీ బలాత్కారముగా.
ఆ నదిని అనుభవించింది ఆ కోలాహలం అనేటటువంటి పర్వతం. ఆ శుక్తిమతి అన్న నది పొందినటువంటి పరితాపాన్ని రాజు అర్థం చేసుకున్నాడు. రాజు అంటే ఎవరు? క్షితినాథుడు. లోకంలో ఏ జీవుడికి బాధ కలిగినా ఆయన రక్షించాలి. అందుకని ఆయన వెళ్ళి తన కాలుతో తన్నాడు ఆ కోలాహలం అన్న పర్వతాన్ని. అది ఎగిరి ఎక్కడో పడిపోయింది. ఆయనంతటి బలవంతుడు, ఆయన పేరు వసువు. కానీ ఆయన ఇంద్రుడిచ్చిన విమానంలో పైన తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన్ని ఉపరిచర వసువు అని పిలిచారు, పైన తిరిగే వసువు అని. ఆ ఉపరిచర వసువు కాలుతో తంతే కోలాహలం అన్న పర్వతం వెళ్ళి ఎక్కడో పడింది. అంటే మీరు ఇందులో ఒక విషయాన్ని బాగా గమనించాలి, ఏదో కథ కింద వినడం కాదు. రాజు అనగా ఎంత ధర్మాన్ని పాటించి ప్రాణుల యొక్క గొప్పతనాన్ని చూస్తుంటాడో, సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని రాజు ఎలా చూడాలో చెప్తోంది. కాబట్టి ఎవరో నోరున్న మనిషి కాడు. నదికి ఆపదొస్తే ఆ పర్వతాన్ని తన్నాడు. కానీ ఆ పర్వతం ఈ నదితో సంగమించినటువంటి కారణం చేత ఆ నదికి ఓ కొడుకు పుట్టాడు, ఓ కూతురు పుట్టింది. వాళ్ళు మనుష్య శరీరంతో పుట్టారు. ఇది ఈశ్వరాజ్ఞ. దీనికి కారణం ఏమిటి అన్నది నేను మీకు బాగా అర్థం కావలసిన స్థితి ఒకటి వస్తుంది, అక్కడ నేను మీకు చెప్తాను. మహాభారతం ధర్మమే మాట్లాడుతుంది ఎప్పుడు. ఇప్పుడు ఆ పుట్టినటువంటి కొడుకు పేరు సుపదుడు, ఆ పుట్టినటువంటి ఆడపిల్ల పేరు గిరిక. ఆ నది అంది, మహానుభావుడు అదిగో ఆ ఉపరిచరవసు వచ్చి కాలుతో తన్నాడు కాబట్టి ఆ కోలాహలం అన్న పర్వతం ఎక్కడో పడింది. నాకు అదిగో ఆ కోలాహలం అన్న పర్వతం వల్ల ఓ కొడుకు కూతురు పుట్టారు, వీళ్ళని రాజుకు అప్పచెప్పేస్తానని రాజుకి ఇచ్చేసింది కానుకగా. ఇస్తే రాజు ఇందులో ఈ గిరిక యొక్క అందచందాలు చూసి సంతోషించి తాను పెళ్లి చేసుకున్నాడు. ఈ పిల్లవాడున్నాడే సుపదుడు, వీణ్ణి తన సేనాపతిగా నియామకం చేశాడు. ఇప్పుడు శుక్తిమతి నదికి పుట్టినటువంటి కొడుకు ఉపరిచర వసువు యొక్క సేనాపతి. శుక్తిమతి నదికి కోలాహల పర్వతానికి పుట్టినటువంటి కూతురు గిరిక ఉపరిచర వసువుకి భార్య. ఇక్కడ మీరు కొంచెం విశాల హృదయంతో జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. లేకపోతే వ్యాస భగవానుడికి నన్నయ్య గారికి ఇంత చాలా తక్కువ స్థాయిలో రచన చేయవలసిన అగత్యం పట్టిన వాళ్ళు కారు వాళ్ళు అన్న పవిత్ర హృదయంతో వినవలసి ఉంటుంది. ఈ గిరిక అందచందాల మీద రాజు యొక్క మనసు నిలబడింది. ఎప్పుడు నిలబడి ఉంది? ఆమె ఋతుమతి అయి ఉన్నది ఒకసారి. అప్పుడు ఈయన పితృదేవతలు పిలిచి, ఉపరిచర వసువు యొక్క పితృదేవతలు పిలిచి, నీ భార్య ఋతుమతి అయి ఉన్నది, అందుకని నీవు వెళ్ళి ఆమెకి మాంసాహారమును తెచ్చిపెట్టు అన్నారు. నేను దాపరికం లేకుండా ధర్మాన్ని మాట్లాడవలసి వస్తే మీతో ఒక విషయాన్ని నేను ప్రస్తావన చేయవలసి ఉంటుంది. బ్రహ్మచర్యము అని శాస్త్రంలో ఒక మాట. ఈ బ్రహ్మచర్యము అన్నది గృహస్థాశ్రమ ప్రవేశాత్పూర్వ బ్రహ్మచర్యము ఒకటి ఉంటుంది.
గృహస్థాశ్రమ ప్రవేశం తర్వాత కూడా బ్రహ్మచర్యం ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే సంతానమును పొందడం అనేటటువంటిదే ప్రధానమైన ప్రయోజనం గృహస్థాశ్రమానికి. కాబట్టి సంతానమును పొందడానికి అత్యంత యోగ్యమైన కాలము ఋతుస్నాతయైన భార్యా సంగమము కనుక ఋతుస్నాతయై భార్య ఉన్న కాలంలో భర్త ఎక్కడికో వెళ్ళిపోడు, భార్య దగ్గరే ఉంటాడు. అది ఆయనకి ధర్మం, అది పతి ధర్మం, ఇది పత్నీ ధర్మం, సత్సంతానము కొరకు. ఎందుకంటే వివాహము ప్రజాపత్యర్థం కాబట్టి. కాబట్టి ఆమె యొక్క బలం, ఆమె యొక్క శక్తి బాగా ఉంటేనే మంచి పిల్లవాడు లోపల తయారవుతాడు. ఆమె ఋతుమతి అయ్యింది కాబట్టి, క్షత్రియుడివి కాబట్టి వేటాడి మాంసం తెచ్చి ఆవిడికి పెట్టు. ఆమె ఋతుస్నాత అయిన తరువాత నువ్వు సంగమిస్తే మంచి సంతానం కలుగుతుంది. అది ఆంతరవాక్కు. అందుకని పితృదేవతలు చెప్పిన మాట విని ఉపరిచర వసువు వేటకెళ్ళాడు. వేటకి వెళ్ళి ఆయన జంతువుల్ని వేటాడుతున్నాడు. ఆయన మహానుభావుడు, సామాన్యుడు కాడు. నన్నయ్య గారు ఆయన్ని అమోఘవీర్యుడు అని పిలిచారు. అమోఘవీర్యుడు అంటే ఏ కారణము చేత కూడా నిష్ప్రయోజనమయ్యేటట్టుగా వీర్యము స్ఖలనమయ్యేవాడు కాడు అని దాని అర్థం. అయితే ఈ మాటని నేను మీకు బాగా అర్థం అవడానికి ఒక ఉపమానంతో చెప్తే మీరు తేలిగ్గా పట్టుకోగలుగుతారు. నేను ఎక్కువ దాని గురించి ప్రసంగం చెయ్యక్కర్లేదు. ఒక మహానుభావుడు తెల్లవారుజామున 5 గంటలకి కూర్చుని ఇలా ఆసనం వేసుకుని వెన్నుపాము నిటారుగా పెట్టి భ్రూమధ్యమునందు చూసి జపం చేసుకోవడం మొదలు పెడితే రాత్రి 9 గంటలకి కన్నులు విప్పి ఒక పావు గంట అయి ఉంటుందా అని అడిగాడు ఆయన. అడిగితే తెల్లవారుజామున 5 గంటలకు కూర్చున్నారు మీరు జపానికి, ఇప్పుడు రాత్రి 9 అయింది, అంటే మీరు 16 గంటలు జపం చేశారు, మీరు పావు గంట అయిందా అని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇది నాకెలా ఉంటుంది నాలాంటి వాడికి? అమోఘం రా మహానుభావుడు, 16 గంటలు అసలు కూర్చున్నవాడు కూర్చున్నట్టు ఇలా ఎలా ఉన్నాడు జపం చేస్తూ, అంతసేపు కూర్చుని పైగా పావు గంట అయిందా అని అడిగాడా, అలా ఎలా ఉండిపోయాడండి ధ్యానంలో అని ఆయన గురించి నేను ఆలోచించినప్పుడు నా స్థాయిలో నాకు ఆయన్ని ఏమంటాను, మహానుభావుడండి బాబు, నిజంగా అలా ఎలా కూర్చున్నాడండి అంటాను. ఎందుకని? నేను అలా ఉండలేను కాబట్టి నాకు ఆయన మహానుభావుడు కదండి. నేను కూడా అలా ఉండగలను అనుకోండి, నేను 17 గంటలో 18 గంటలో కూర్చోగలను అనుకోండి. అలా నాకు జపం చేసినప్పుడు పావు గంటలాగో 10 నిమిషాల్లాగో అనిపిస్తుంది అనుకోండి, కొన్ని గంటలు జపం చేసిన అప్పుడు నేను ఏమంటాను, ఓ నవ్వు నవ్వి ఊరుకుంటాను. అది సహజమని, ఎందుకని నాకు తెలుసు కాబట్టి కదా.
అలా నిష్కారణముగా వీర్యము స్ఖలనమయ్యి ఆ వీర్యము ప్రయోజనము లేకుండా పతనమైపోవడం అనేటటువంటి అలవాటు లేని ఒక మహాపురుషుడు గురించి విన్నప్పుడు సామాన్యులకి అయ్య బాబు అలా ఉంటుందా అనిపించవచ్చు. కానీ ఆయన అమోఘ వీరుడు అన్న మాటకు అర్థం అంతే. ఇప్పుడు మీరు పట్టుకోగలిగారు, అంతకన్నా ఇంకా నేను వ్యాఖ్యానం చేయక్కర్లేదు. కాబట్టి అంతటి అమోఘ వీర్యుడైనటువంటి మహానుభావుడు ఉపరిచర వసువు వేటకి వెళ్ళాడు. ఋతుస్నాత అయిన భార్యా సంగమము ఆయన ధర్మం. అందుకని భార్య యొక్క అందచందాలని మనసులో తలుచుకున్నాడు. ఆమెని మనసులో తలుచుకోవడం ఉత్తమ పురుష లక్షణం. కేవలము భార్య యందు మాత్రమే కామము కలిగి ఉంటే ఆయన ఉత్తమ పురుషుడు అని గుర్తు. కాబట్టి ఇప్పుడు ఉపరిచర వసువు యందు దోషం పట్టడం ఎంత మాత్రమూ తప్పు కాదు. పైగా భార్య ఋతుస్నాత, సంగమకాలం, అందుకని ఆయన భార్య అందచందాల్ని స్మరించాడు. హఠాత్తుగా వీర్యము స్ఖలనమైంది. ఆయన అమోఘ వీర్యుడు, అది నిష్ప్రయోజనము కారాదు. అందుకని చిరగని ఆకుదొప్పలోకి పట్టి దాన్ని ముడివేసి పెంపుడు డేగని పిలిచి, వేటకెళ్ళేటప్పుడు కుక్కల్ని డేగల్ని తీసుకెళ్తారు, పెంపుడు డేగని పిలిచి దాని మెడలో కట్టి పట్టుకెళ్ళి నా భార్యకి ఇచ్చేయి అన్నాడు. ఇప్పుడు ఈ డేగ వెళ్ళిపోతుంది. పావురాలు ఇవి పూర్వం పెంపుడు పక్షులు వెళ్ళే వీళ్ళకి, అది వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో వేరొక డేగ చూసింది దాన్ని. చూసి దాని మెడలో వ్రేలాడుతున్నటువంటి ఆ ఆకుపొట్లాన్ని మాంసఖండం అనుకుంది. అనుకుని ఆ డేగ ఈ డేగతో ఆ మాంసం కోసం యుద్ధం మొదలెట్టింది. ఈ రెండూ కలిసి కొట్టుకోవడంలో దాని మెడలో కట్టినటువంటి ఆ ఆకు దొప్పతో కూడిన పొట్లం పగిలిపోయింది. ఆయన అమోఘ వీర్యుడు కదండి, ఆయన సామాన్యుడు కాడు, మహాపురుషుడు. ఎట్టి పరిస్థితుల్లో అది దుర్వినియోగం అవ్వదు. ఇప్పుడు అది వెళ్ళి ఒక సరోవరంలో పడింది. ఆ సరోవరంలో పడినప్పుడు అందులో అద్రిక అనబడేటటువంటి ఒక చేప ఉంది. ఆ చేప ఎవరు? ఆవిడ ఒక అప్సరస. ఆవిడ ఉద్ధతితో ప్రవర్తిస్తే చతుర్ముఖ బ్రహ్మగారు శాపవాక్కు విడిచిపెట్టారు. నువ్వు ఇంత ఉద్ధతితో ప్రవర్తిస్తున్నావు కాబట్టి శాపవై పుట్టన్నారు. ఆవిడ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడింది. తప్పైపోయింది, నాకు ఎప్పుడు శాప విమోచనం అంది. సృష్టిలో ఎన్నడూ జరగని రీతిలో శాపవయ్యుండి కూడా ఇద్దరు మనుష్యులకి ఏనాడు జన్మనిస్తావో ఆనాడు నీకు శాప విమోచనం అన్నాడు. ఇప్పుడు చిత్రమైన సందర్భం ఒకటి జరిగి తీరాలి, లేకపోతే ఆవిడికి శాప విమోచనం జరగదు. ఇది వెనక నడిపించేవాడు ఒకడున్నాడు, బ్రహ్మగారి మాట నడుస్తోంది, ఈశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడు, వాడు నడిపిస్తున్నాడు ఇవన్నీ. ఇప్పుడు ఈ ఆకు దొప్ప పొట్లం చెరగడం వల్ల ఉపరిచర వసువు యొక్క వీర్యం రెండు బిందువులు నీటిలో పడుతుండగా రెండు చుక్కల్ని కూడా ఈ అద్రిక అనే చేప తలెత్తి ఏదో అనుకుని మింగింది. అది స్త్రీ శరీరంలోకి ప్రవేశించడంలో లోపల ఇద్దరు బిడ్డలు పెరిగారు.
ఈ చేప 10 నెలల తర్వాత మత్స్యకారులకు దొరికింది. అబ్బో ఎంత పెద్ద చేపో, ఎంత పెద్ద కడుపో అని ఆ చేప కడుపు కోసేశారు. ఎప్పుడైతే ఇద్దరు మనుష్యులకు జన్మనిస్తుందో అప్పుడు ఆమెకి శాప విమోచనం. కాబట్టి Adrika నాకు ఇద్దరు పిల్లలు పుడితే నేను మళ్ళీ అప్సరసనైపోవచ్చని ఆవిడ చూస్తోంది. ఆవిడ కడుపులోంచి ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పైకొచ్చారు. వచ్చిన మగపిల్లవాడి పేరు మత్స్యరాజు, ఆయన మత్స్యదేశానికి అధిపతి అయ్యాడు. ఆడపిల్ల పేరు మత్స్యగంధి. ఆమె ఎక్కడ నిలబడితే అక్కడి నుంచి యోజనం దూరం పాటు చేపల వాసన కొడుతూ ఉంటుంది. కాబట్టి ఆమెని మత్స్యగంధి అన్నారు. చేప కడుపులోంచి వచ్చింది కదండి. ఈ మత్స్యగంధిని మాత్రం దాశరాజు అనబడేటటువంటి వ్యక్తి, పడవలు నడిపేటటువంటి మత్స్యకారుల కుటుంబానికి చెందినటువంటి వాడు, ఆయన పిల్లని పెంచుకొని యమునా నది ఒడ్డున ఆమెను నించోపెట్టి వచ్చేపోయే యాత్రికుల్ని పడవలో యమున దాటించు అని చెప్పాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.